హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో సప్తఋషుల్లో మూడో వారైన భరద్వాజ మహర్షి గురించి పూర్తి వివరాలతో తెలుసుకుందాము. దేవగురువు బృహస్పతి కుమారుడు భరద్వాజుడు. అంటే బృహస్పతికి ఆయన వదిన మమతకు జన్మించినవాడు భరద్వాజుడు. మహాభారతంలోని కురుపాండవులకు కులగురువైన ద్రోణుని తండ్రి ఇతడు. రామాయణ కాలంలో వనవాసం చేస్తున్న రామునికి భరద్వాజుడు కొంతకాలం ఆశ్రయం కూడా ఇచ్చారు. దివోదాసు అనే క్షత్రియునికి యుద్ధ విద్యలు నేర్పించిన భరద్వాజుడు ధర్మశాస్త్రాల గురించి గ్రంథం రాశాడు. ఆ గ్రంథానికే భరద్వాజ స్మృతి అని పేరు కూడా. చాణక్యుని అర్థశాస్త్రంలాగానే భరద్వాజ స్మృతిలో అనేక విశేషాలు ఉన్నాయి. రాజుకు ఉండవలసిన లక్షణాలను వివరిస్తూ రాజు అన్నవాడు శత్రువుతో మృదువుగా సంభాషించాలి, పందిలాగా మూలాన్ని పెకిలించాలి, సకల సంపదలు సాధించాలి, మేరువులాగా నిశ్చలంగా ఉండాలి అంటూ రాజులకు ఉండవలసిన ఒక్కో విశిష్ట గుణం గురించి ఈ స్మృతిలో వివరించాడు భరద్వాజుడు. భరద్వాజుడు వైమానిక శాస్త్రం కూడా రచించాడు. భరద్వాజుడు సుశీలను వివాహం చేసుకున్నాడు. అలాగే గర్గ అనే కుమారుడు కూడా ఉన్నాడు. అతని కుమారుడు ద్రోణాచార్య ఒక అప్సర ఘృతాచి పట్ల అతని ఆకర్షణ ఫలితంగా జన్మించాడు. ద్రోణునికి ఆయుధాల వినియోగంలో శిక్షణ కూడా ఇచ్చాడు. భరద్వాజుడికి దేవవర్ణి అని కూతురు కూడా ఉంది. యాజ్ఞవల్క్య శతపథ బ్రాహ్మణ రచయిత భరద్వాజ వంశస్థుడు. యాజ్ఞవల్క్య కాత్యాయని రెండవ భార్య, భరద్వాజుని కుమార్తె. భరద్వాజుని వేద మంత్రాలను ఋగ్వేదంలోని ఆరవ మండలంలో వేదవ్యాస ధర్మసూత్రం మరియు శ్రౌతసూత్రం భరద్వాజ రచించారు. అతను వేదాలు మరియు వేదాలలో నిష్ణాతుడు. అతను ప్రసిద్ధ సంస్కృత వ్యాకరణవేత్త. సామవేదం యొక్క ప్రతిశాఖ ప్రకారం బ్రహ్మ బృహస్పతికి వ్యాకరణాన్ని బోధించాడు. అతను దానిని భరద్వాజునికి బోధించాడు. అతను వేదాల జ్ఞానం కోసం తీరని దాహం కలిగి ఉన్నాడు మరియు అతని చదువుతో పాటు మరింత జ్ఞానం కోసం, దీర్ఘాయువు కోసం ఇంద్రుణ్ణి ధ్యానించాడు. అతను మరింత వేద జ్ఞానం కోసం శివుడు, పార్వతిని కూడా ధ్యానించాడు. వాల్మీకి తన మొదటి శ్లోకం పలికిన క్రౌంచ పక్షుల సంఘటనకు ఆయన ప్రత్యక్ష సాక్షి. అతను అహంకారం లేనివాడు. అతను ఇంద్రుని ప్రకారం వేద జ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి తన జీవితంలో ఎక్కువగా గడిపాడు. రామాయణంలో శ్రీరాముడు సీత మరియు లక్ష్మణులతో కలిసి తన తండ్రి ధర్మం మాటలను నిలబెట్టుకోవడం కోసం స్వయంగా వనవాసానికి వెళ్ళాడు. రాముడు వారితో పాటు రాముని తండ్రి దశరథుని మిత్రుడైన గుహ సహాయంతో గంగానది దాటడం మొదలు అనేక ప్రాంతాల గుండా వెళ్ళాడు. అతను కనుగొన్నప్పుడు అతను అనేక ఋషులు ఆశ్రమంలో సందర్శించాడు మరియు అగస్త్యుడు, గౌతముడు మరియు భరద్వాజతో సహా చాలామంది ఋషులను కలుసుకున్నాడు.
శ్రీరాముడు ఇతరుల ప్రయాగ దాటుతున్నప్పుడు భరద్వాజ ఆశ్రమంలో విశ్రాంతి తీసుకున్నారు. అలాగే శ్రీరాముడు మహావిష్ణువు యొక్క అవతారమని, సీతాదేవి లక్ష్మీదేవత అని గొప్ప ఋషులు తెలుసుకున్నందున అతని అర్పణలను స్వీకరించారు. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.